హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో సోషల్ ఈవీఎస్ నుంచి కూడా పెట్టమని చెప్తున్నారు, ఖచ్చితంగా పెడతానండి ఈవీఎస్. ముందుగా అయితే మెథడ్ అండి. మెథడ్లో పదిహేను నుంచి పదిహేను పదిహేడు మార్కుల వరకు వస్తాయి, పదహారు మార్కుల వరకు వస్తాయి కాబట్టి సో ఇది ఇంపార్టెంట్ అండి. ఇగో సాంఘిక శాస్త్రం వనరుల వినియోగం. సో ఇందులో నుంచి కొన్ని క్వశ్చన్స్, సాధ్యమైనంత వరకు కొన్ని క్వశ్చన్స్ కవర్ చేస్తానండి ఒక వీడియోలో. మెథడ్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, సోషల్ కాబట్టి సోషల్లో పదిహేను పదహారు మార్కులు మెథడ్ నుంచి వస్తాయి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సోషల్ మెథడ్ చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని క్వశ్చన్స్ చూసేద్దామండి. గ్రంథాలయం అనే పదమును ఆంగ్లంలో లైబ్రరీ అని పిలుస్తారు. అయితే ఈ లైబ్రరీ అనే పదం ఏ భాష ఏ పదం నుండి వచ్చింది? ఆన్సర్ is ఒకటి Latin liber. Latin liber. Liber అనగా లాటిన్ భాషలో అర్థమేమి? పుస్తకం. తొందర తొందరగా చదువుదాము, ఇది కొంచెం క్వశ్చన్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి. పుస్తకం. జీవితం అనే వృక్షంలో సార్థకత కలిగించే ఫలాలు రెండే. అవి ఒకటి మంచి పుస్తకాలు చదవడం, రెండవది గొప్ప వ్యక్తులతో మాట్లాడడం అని పేర్కొన్నది ఎవరు? రాజగోపాలాచారి. రాజగోపాలాచారి. గ్రంథాలయం వల్ల కలిగే ప్రయోజనం ఏది? ఆన్సర్ is పైవన్నీ, అన్నీ తెలుసు కాబట్టి మనకు. సాంఘిక శాస్త్ర గ్రంథాలయం యొక్క భౌతిక వనరు ఏది? బల్లలు, కుర్చీలు, బులెటిన్ బోర్డు. ఈ క్రింది వాటిలో వేటిని విజ్ఞాన గనులుగా, సంస్కృతికి నిధిగా, ప్రగతికి సోపానంగా పేర్కొనవచ్చు? గ్రంథాలయం. గ్రంథాలయంలోని విద్యా విషయక సామాగ్రి అంశం ఏది? పైవన్నీ అట. పాఠ్యపుస్తకాలు, సంప్రదింపు గ్రంథాలు, సంచికలు. పాఠశాల కార్యకలాపాలకు ఇసురు ఇరుసు ఇరుసు సారీ అండి ఇరుసు జ్ఞాన గిడ్డంగి అని వేటిని పిలుస్తారు? గ్రంథాలయం. ఒక విషయానికి సంబంధించిన సామాగ్రి, బోధనోపకరణాలు ఒక ప్రత్యేక గదిలో పద్ధతి ప్రకారం వినియోగించడానికి ఏర్పాటు చేసిన గదిని ఏమని పేరు?
ప్రయోగశాల. ఉపకరణాలు, సామాగ్రి ఒక గదిలో ప్రత్యేకంగా పద్ధతి ప్రకారం వినియోగించడానికి ఏర్పాటు చేసుకొని నిర్వహించుటకు అవసరం అయినది ఏది? ప్రయోగశాల. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల వనరు ఏది? మ్యాప్, గ్లోబు, వర్షమాపకం. పైవన్నీయు. తాళపత్ర గ్రంథాలు, శాసన నమూనాలు, చిత్రాలు, పురాతన నాణెములు మొదలైనవి ప్రయోగశాలలోని ఏ వనరు రకమునకు చెందినవి? చారిత్రక ఆధారాల సామాగ్రి. విద్యార్థుల్లో అన్వేషణ, పరిశోధన, పరిశీలన మొదలగునవి వారి పట్ల అవగాహన కలిగించుటకు దోహదపడేది ఏది? ప్రయోగశాల. సాంఘిక శాస్త్ర శా సాంఘిక శాస్త్ర బోధన అభ్యసనకు ఉపయోగపడే ప్రయోగశాల ఏది? సమాజం. సాంఘిక శాస్త్ర బోధన అభ్యసనకు ఉపయోగపడే ప్రయోగశాల ఏది? సమాజం. కొండలు, లోయలు, సరస్సులు, వివిధ రకాల నేలలు ఏ రకపు సామాజిక వనరుగా పరిగణించబడ్డాయి? భౌగోళిక వనరు. ఈ క్రింది వాటిలో వానిలో సాంస్కృతిక వనరు ఏది? పైవన్నీయు. పురాతన వస్తు ప్రదర్శనశాల, పాఠశాల, ఫిల్మ్ స్టూడియో. పైవన్నీయు. ఆన్సర్ is పైవన్నీయు. చిరస్మారకాలు, దేవాలయాలు, మసీదులు, చర్చీలు, శిలా శాసనాలు ఏ రకపు వనరు? చారిత్రక. సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరు వినియోగించే విధానం ఏది? ఒకటి మరియు రెండు. పాఠశాలకు సమాజం దగ్గరకు తీసుకురా పాఠశాలను సమాజం దగ్గరకు తీసుకొని పోవడం, సమాజాన్ని పాఠశాలకు తీసుకొని రావడం. ఒకటి మరియు రెండు. Answer is third one. పాఠశాలను సమాజం దగ్గరకు తీసుకుపోయే కార్యక్రమం ఏది? పైవన్యూ. క్షేత్ర పర్యటన, పాఠశాల శిబిరం, సమాజ సేవ కార్యక్రమం. పాఠశాలలో విద్యార్థి నేర్చుకున్న అంశాలకు వాస్తవ అంశాలకు మధ్య గల పోలికలు, తేడాలు, పరిస్థితులు విద్యార్థులు అవగాహన చేసుకోవడానికి తోర్ తోడ్పడే కార్యక్రమం ఏది? క్షేత్ర పర్యటన.
విద్యార్థి విద్యార్థి గల సమా సహజమైన భావాలను ఆచరణలోనికి తేవడం అనేది దీని యొక్క లక్ష్యం. పాఠశాల శిబిరం. పాఠశాల శిబిరం అనగానేమి? ఆన్సర్ is విద్యార్థులు తరగతి వాతావరణం నుంచి విద్యార్థులను ప్రకృతిలోనికి తీసుకొని వెళ్ళడం. Answer is one. Answer is one. పాఠశాల శిబిర సమయంలో విద్యార్థులు చేప చేపట్టాల్సిన కార్యక్రమం ఏది? ఆన్సర్ is పైవన్నీ అట. అంటే ప్రకృతి పరిసరాలను స్వయంగా చూడడం, పరిసరాలను తాకటం, వాటి గురించి చర్చించడం, పరిసరాలను ఉపయోగించి నేర్చుకోవడం. మ్యూజ్ అంటే ఏమిటి? మ్యూజ్ అంటే ఏమిటి? విద్యా దేవత. విద్యా దేవత. మ్యూజియం అంటే అర్థం ఏమిటి? మ్యూజియం అంటే అర్థం ఏమిటి? విద్యా దేవత కొలువుండే ఆలయము. పాఠశాల కార్యక్రమంలో మ్యూజియం ముఖ్యమైన అంతర్భాగం కావాలని సూచించినది ఎవరు? మొదలాయర్ మొదలాయర్ కమిషన్. వస్తు ప్రదర్శనశాల ఏర్పాటుకు అవసరమైన వస్తువు ఏది? పైవన్నీయు. అంటే భౌగోళిక చారిత్రక వస్తువులు, స్థానిక ఆర్థిక వస్తువులు, సామాజిక మత వస్తువులు. దేశ సంస్కృతి, వేష భాషలు, చరిత్ర, నాగరికతాభివృద్ధికి సంబంధించిన నిజ వస్తువులను ఒక ప్రత్యేక గదిలోని కానీ వస్తు ప్రదర్శనశాలలో భాగంగా కానీ ప్రదర్శించే ప్రాంతాన్ని ఏమంటారు? కళాధామం.